నమస్తే సార్. సార్ సార్ కాదు కాదు కాదయ్యా కాదయ్యా
బాబా ఇటు తిరగరా కొద్దిగా.
నాన్న
మేడం గారికి నాగలక్ష్మి మా ఇద్దమ్మ మేడం గారికి
మేడం గారు ఏంది
వేయాలా పక్కకొస్తేనే మేడం మర్చిపోయి
దండలయ్యా ఇది అమ్మా. పల్నాటి యుద్ధం జరిగిన తర్వాత పల్నాటి యుద్ధంలో వాడినటువంటి ఆయుధాలన్నీ కూడా ఈ పిడుగు వారికి అప్పచెప్పి ఎనిమిది వందల సంవత్సరాల నుంచి వంశపరంపరంగా వస్తున్న పీఠం సార్ మాది. ప్రతి సంవత్సరం ఐదు రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి ఇక్కడ. ఇది గుడి కాదండి, సేవా సదనం. అంటే బ్రాహ్మణులు వచ్చి మంత్రోచ్చరణ, గంట కొట్టడం ఇవన్నీ ఉండవు సార్. వీరుల్ని, పల్నాటి యుద్ధంలో చనిపోయినటువంటి వీరుల్ని, బాబు అరమాకండా, పల్నాటి వీరులు యుద్ధంలో వీరమరణం పొందిన వాళ్ళని స్మరించుకునే ఉత్సవాలు సార్ ఇవి. కులమతాలకు అతీతంగా జరిగే ఉత్సవాలు. పద్నాలుగు జిల్లాల ఆచారం ఉంది సార్ మాకు. మా ఆచారం మొత్తం కూడా మా కనుసన్నలో నడుస్తుంది ఈ ఆచారం. ఎవరికి ఇన్వైట్ చేసినా ఎటువంటి పరిస్థితులు కూడా ఆగకుండా ఈ ఉత్సవాలకు వచ్చి ఆ కత్తులతో సేవ చేసుకొని సంతోషంగా వెళ్తారు సార్. ఫైవ్ డేస్ జరుగుతుంది సార్ ఈ ఉత్సవాలు. ఎలా ఉంటాడో బ్రహ్మనాయుడు ఎలా ఉంటాడో మనకు తెలీదు. ఆ బ్రహ్మనాయుడిని ఈ పద్నాలుగు జిల్లాల ఆచారం ఈ పీఠాధిపతిలో చూసుకుంటారు సార్. అందరూ పీఠాధిపతి కాళ్ళు కడగటం, తీర్థం తీసుకోవటం, ఇవన్నీ ఆచారాలకు సంబంధించింది సార్. అది
నాగలక్ష్మి
అమ్మ అమ్మగారు అమ్మగారు నాన్న నాన్న అవును. మరి పెద్ద బాబుకి కత్తి పట్టించారు కానీ సార్, చిన్న బాబుకి పట్టిరా సార్?
పెద్దబాబు.
పెద్ద బాబా నాన్న, నేను బయట నీ పక్కకి వెళ్తాను. తిప్పు నాన్న, నాన్న కత్తిని తిప్పు నాన్న, ఆయుధాన్ని రివర్స్ లో ఉంది, రివర్స్ లో ఉంది.
తిప్పండి. ఇటు తిప్పు తిప్పాలి, రివర్స్ ఉంది. అది
కరెక్ట్, ఫ్రీగా ఫ్రీ.
ఫ్రీగా.
కొంచెం ముందుకు రండి.
ఓకేనా?
ఓకే, వెళ్ళండి.
అక్కడ తగిలించి అది దేవుడికి వేస్తాయి. అది ఇవ్వ, అది ఇవ్వ.
వదిలేండి.
బాబాయ్ ఇట్లా ఎందుకు బాబాయ్ నువ్వు రోజు ఇట్లా పక్కన పక్కన
ఇంకొకసారి మేడం గారికి కూడా ఎక్స్ప్లెయిన్, ముందు డబ్బులు ఇవ్వాల్సింది మేడం గారు. ఇవి అంటే ఆ రోజు ఇంకా చాలా చాలా ఉంటాయి. ఇవన్నీ వెపన్స్ మేడం, చాలా ఉంటాయి.
ఒక్క నిమిషం జరగండి సార్.
ఊరు తిరగటానికి వెళ్ళి వాళ్ళు తీసుకుని ఎక్కడో సెటిల్ అయిపోయారు. వాళ్ళందరూ ఇయర్లీ వన్స్ కార్తీక అమావాస్య రోజున ఇక్కడ ఉత్సవాలు ప్రారంభం అవుతాయి, ఇక్కడికి వస్తారు.
ఒక పెద్ద కట్ట ఒకటి సేవ చేసుకునేది.
వాళ్ళందరూ మళ్ళీ అయిపోగానే వాళ్ళ ఆయుధాన్ని మళ్ళీ శుభ్రంగా నాగులేర్లో కడుక్కొని మళ్ళీ తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు.
ఇప్పటి వరకు పెట్టి ఉన్నారు వాళ్ళని.
ఇవన్నీ
ఈ కత్తులతో ఇట్లా సేవ చేసుకుంటారు హరి హరి. ఇంకా పదును ఉంటుంది సార్.
ఇది లెవెన్ హండ్రెడ్
కాదు కాదు కాదు, ఇవి రీసెంట్ రీసెంట్ రీసెంట్.
రీసెంట్.
అవి ఆ రోజు ఇవన్నీ.
ఈ ప ఇవన్నీ ఆనాటి అండి.
ఏవి?
ఈ కొద్దిగా జరిగితే సార్ మాకు మేడం గారు ఆ, ఉన్నాయి సార్.
లేవు, కత్తులు లేవా?
అవి.
ఇది రీసెంట్ గా ఎందుకు చేశారు?
ఇది వాళ్ళు మొక్కుకున్నారు సార్, పిల్లలు లేకపోతే పిల్లలు పుట్టిన తర్వాత ఈ ఆయుధాలు మేము చేసి ఇక్కడ పెట్టేస్తాం గుళ్ళో అని చెప్పని ఇస్తారు.
ఆనాటి ఆయుధాలు చూడండి. మీరు ఇప్పుడు మహిషాసురమర్దిని
కొంచెం పైకి లేక ఇది కొద్దిగా క్లాస్ ఒక్క ఒక్క నిమిషం.
చూసుకున్నారా? ఓకే.
మీరు డబ్బులు ఇస్తే ఎస్పీ గారు ఇస్తారు. ఇవి ప్రపంచంలో రెండు చోట్ల మాత్రమే వీరుల శౌర్యాన్ని గుర్తు చేసుకుంటూ వీరోత్సవాలు జరుపుతారు మేడం. ఒకటి గ్రీస్లో ఉంటుంది, ఆ, ఈ రెండోది పల్నాడు.
ఆహాహా. పల్నాడులో కొంచెం డిఫరెంట్ ట్రెడిషన్, మంచిది.
మన ఇండియాలో ఇది ఒక్కటే.
అవును. ఇండియా ప్రపంచంలోనేనమ్మా.
వీరుల్ని వీరుల్ని స్మరించుకుంటూ చేసే తిరునాళ్ళ ఇది.
ఆహా.
ఇది ఒక మినీ మహాభారతం.
మ్మ్. అదే.
అంటే మీకు హిస్టరీ తెలియదు, చదివారా?
మ్మ్, అది చదివాను. చదివాను చదివాను.
ఇది అన్నదమ్మ ఆ అన్నదమ్ముల భారతంలో లాగా అన్నదమ్ముల మధ్య విభేదాలు, అటువైపు అక్కడ ఇక్కడ బాలచంద్రుడు నాగ
ఆ రకంగానే అది ఫ్యామిలీ డిస్ప్యూట్ లాగానే ఉంది. ఆ.
బ్రహ్మనాయుడు
బ్రహ్మనాయుడు నాగమ్మ. అక్కడ అభిమన్యుడి పాత్ర, ఇక్కడ బాలచంద్రుడు.
మ్మ్.
అక్కడ శ్రీకృష్ణుడు రాయబారానికి వెళ్తే ఇక్కడ అలరాజు రాయబారానికి వెళ్తే విషప్రయోగం చేసి చంపుతారు.
మ్మ్.
అట్లా స్వామి పిత్తలు చాలా ఉంటాయి.
మ్మ్. సో ఇది సంవత్సరంలో ఒక్కసారి ఓపెన్ చేస్తారు?
ఫైవ్ డేస్ జరుగుతుందమ్మా ఇక్కడ.
గుడి ఉంటుంది, ఉత్సవం ఉత్సవం ఒకసారి జరుపుతారు.
ఓపెన్.
ఫైవ్ డేస్ జరుగుతుందమ్మా. వంశపరంపరంగా వస్తుందమ్మా పూజ.
ఎన్ని ఉంటాయి టోటల్ వెపన్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
అంటే యు- యు-
ఫోర్టీన్ ఇయర్స్ పద్నాలుగు జిల్లాల ఆచారం ఉంది సార్.
ఆహా, ఎన్ని ఎన్ని ఆయుధాలు ఉంటాయి?
టోటల్
మొత్తం కలిపి టోటల్గా మొత్తం మన మొత్తం కలిపి ఒక రెండు వేల కొడతాలు ఉన్నాయి సార్ ఇక్కడ.
రెండు వేల
రెండు వేల.
టూ టూ థౌజండ్ అందరూ రాలేరు కదండి.
అంటే చాలా మంది ఉంటారు. అవి గుర్తుగా.
ఫైవ్ డేస్ వచ్చి ఇక్కడ ఉండాలంటే.